లేవు బట్టలు చెకి వచ్చినాము చూడండి మోటార్లు ఖరాబ్ అయినాయి మోటార్లు ఖరాబ్ అయినాయి అంటున్నారు బట్టలు దిండుకుంటున్నాం పరిస్థితి మాకు వచ్చింది చెరువు కూడా లేకపోతే మా పరిస్థితి ఏంటి మాకు ఎంత కారణముంటేనేమో కిరాయిల రి్రీ అన్నారు

నేనైతే బట్టలు విననీకి వచ్చిన మా పాపని పట్టుకొని నాగరాజు అన్న గిట్లనే ఉంటదా అన్న న్యాయమే నా ఇదేమన్నా జల్ది ఏపీ నా మోటార్లు కొట్లాడతారు బెడ్రూమ్ లో నీళ్ళు లేవు మేము బట్టలు ఉతకడానికి చెరువుకి వచ్చినాము చూడండి మోటార్లు ఖరాబ్ అయినాయి మోటార్లు ఖరాబ్ అయినాయి అంటున్నారు మేము బట్టలు విండుకుంటున్నాం చెరువుల ఈ పరిస్థితి మాకు వచ్చింది చెరువు కూడా లేకపోతే మా పరిస్థితి ఏంది మాకు ఎంత కారణము ఇళ్ళలు ఉంటేనేమో కిరాయిలలో రండి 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 అన్నారు కిరాయిలకు వచ్చినాక ఇక ఈ బాధ మాకు ఈ ఇట్లా చెప్పండి నాగరాజ్ తమ్ముడు నరేష్ తమ్ముడు నారా చెప్పు తమ్ముడు రమేష్ తమ్ముడు చెప్పు తమ్ముడు అందుకేంటి చెరువులలో గుట్టలలో సిటీలోకి వచ్చి చెరువులలో గుట్టలలో ఎత్తేసి రాయిపాయి అగో మా చిన్న పాప వాడవ అనుకోబెట్టన నేనైతే బట్టలు విండ నీకు వచ్చిన మా పాపని పట్టుకొని నాగరాజు అన్న గిట్లనే ఉంటుందా అన్న న్యాయమేనా ఏదేమన్నా జల్దీ చేపిరా నా మోటారు చాలా దారుణంగా ఉంది తమ్ముడు చేయడానికి పోస్ట్ లో కొట్లాడతారు